ఈ మధ్య కొంచెం తిన్నా కానీ వెయిట్ ఎక్కువైపోతున్నాము అని ఫీల్ అయ్యి చాలా తక్కువగా తింటున్నారు కదా, అలాంటి వాళ్ళైతే ఈ రెసిపీ ట్రై చేయండి. మీరు ఎంత ఎక్కువ తిన్నా కానీ అసలు వెయిట్ అయితే గెయిన్ అవ్వరు. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. గార్లిక్ పీసెస్ యాడ్ చేసుకోండి, ఆనియన్ పీసెస్ అయితే యాడ్ చేసుకోండి. ఇవి కొంచెం సేపు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత క్యారెట్, బీన్స్ కూడా సన్నగా కట్ చేసి అయితే యాడ్ చేసుకోండి. మీకు నచ్చినటువంటి వెజిటేబుల్స్ అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడైతే నేను క్యారెట్, బీన్స్ యాడ్ చేస్తున్నాను, క్యాబేజ్ యాడ్ చేస్తున్నాను, క్యాప్సికమ్ యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి వీటిని ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. సాల్ట్ కొంచెము, పెప్పర్ పౌడర్ కొంచెం యాడ్ చేసుకోండి. ధనియాల పొడి కొంచెము, కారం కొంచెము, గరం మసాలా కొంచెం అయితే కూడా యాడ్ చేసుకోండి. వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పన్నీర్ అయితే యాడ్ చేసుకోండి. మీరు నాన్ వెజ్ తింటారు అనుకుంటే చికెన్ అయినా యాడ్ చేసుకోండి, ఎగ్స్ అయినా యాడ్ చేసుకోండి. వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కొంచెం సేపు మూత పెట్టేసి అయితే మగ్గిచ్చేసుకోండి. ఈ రెసిపీ అయితే మీరు ఇద్దరు తినేటువంటి రైస్తో ప్రిపేర్ చేసుకుంటే నలుగురు అయితే తినొచ్చు అనమాట, అంత ఎక్కువగా వస్తుంది. వెజిటేబుల్స్ యాడ్ చేసినాము, పన్నీర్ కూడా యాడ్ చేసినాం కాబట్టి వెయిట్ అయితే అసలు మీరు గెయిన్.